హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. చింత చిగురు పప్పు చేసి చూపిస్తాను, మీరు కూడా చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు చింత చిగురు సీజన్ కదా, చింత చిగురు దొరుకుతుంది, తెచ్చుకోండి, చేసుకోండి, తినండి. చాలా అంటే టేస్ట్ అయితే సూపర్ సూపర్ ఉంటుంది. ఇది మా అమ్మ చేసేది. ఎప్పుడు చింత చిగురు సీజన్ వస్తే చాలు అమ్మ చింత చిగురు పప్పు, మటన్లో కూడా చింత చిగురు వేసి, మటన్లో కూడా చింత చిగురు వేసి చేసేది. అసలు అమ్మ వంటలే వంటలు. యాజ్ it ఈస్గా చెప్పాను కదండి, అమ్మ వేసేటివన్నీ వేసి చేసిన ఎందుకో అమ్మ చేసే రుచి ఆ టేస్ట్ రాలేదు అనిపిస్తుంది అనమాట. ఆ రుచి రాలేదేమో, ఇంకా అమ్మ అయితే ఇంకా చాలా టేస్ట్ చేస్తుంది, అమ్మ చేసేది బాగుంటుంది అని అనుకుంటా. కందిబ్యాళ్ళు కడిగి శుభ్రంగా అందులో టమాటాలు కూడా సన్నగా కట్ చేసి వేసేసాను. తర్వాత పసుపు, కారము, శుభ్రంగా కడిగిన చింత చిగురు వేసి 3 విజిల్స్ పెట్టేసాను. పర్ఫెక్ట్గా ఉడికిందనమాట పప్పు. ఇంకా ఎక్కువ ఉడకనివ్వకూడదు, అంటే కొంచెము అలాగ ఉండాలన్నమాట, పలుకు పలుకులాగా బాగుంటుంది. ఆ మెత్తగా గంధంలాగా చేయకూడదు. ఇది మా అమ్మ ఎప్పుడు చెప్పేది, పప్పు మరీ మెత్తగా ఉడికిపోయి రామితే గంధంలాగా ఉంటుంది, ఏం టేస్ట్ వస్తుంది అంటుండే. ఇలాగ పర్ఫెక్ట్గా ఉడికించి అమ్మ కుండలో చేసేది. ఇదిగోండి నలుచుకోవడానికి వడియాలు, మజ్జిగ మిరపకాయలు అన్నమాట. ఈ పప్పు ఈ రోజే కాదు, ఇప్పుడు మనము మధ్యాహ్నం చేసుకుంటాం కదా, మళ్ళీ నైట్కి అయిపోకపోతే మిగిలితే మళ్ళీ.